ఉద్ధరిస్తున్న తెలుగుదేశం పార్టీ 100 ఏళ్ల పాటు నిలువు నీడ బతికేతందుకు గుంటూరు కాడ 3.5 ఎకరాల భూమి తీసుకున్నదట. అరే అసలే రాష్ట్రంలో ఇండ్లు లేవని పేదలు ఏడుస్తుంటే వీళ్ళకు 3.5 ఎకరాల తమాషా చూడుర్రి. తెలుగుదేశం పార్టీ ఆఫీసు గుడిసెల్నే ఉన్నది, వానొస్తే ఆఫీసు నిండా నీళ్లే అయితూనే అనుకున్నారో ఏమో. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఆత్మకూరు కాడ 3.5 ఎకరాల భూమిని అప్పనంగా రాసేసుకున్నారట వాళ్ళ పేరు మీద. మళ్ళా అది కూడా లీజట. ఎకరానికి ఏడాదికి లీజ్ ఎంతనో తెలుసా? 1000 రూపాయలట. 3.5 ఎకరాలంటే వీళ్ళు ప్రభుత్వానికి గట్టే పైకం ఏడాదికి 3,500. ఇట్లా 10-20 ఏండ్లు కాదు, ఏకంగా 99 ఏండ్లు లీజట. ఆ భూమి ధర ఎంత కాదనుకున్నా 7 కోట్ల రూపాయలకు తక్కువ ఉండదట. అసొంటి భూమిని అలగ్గున మింగేసింది తెలుగుదేశం పార్టీ. చూడు ఎట్లున్నదో కథ. ఇది ఒకటే కాదు, తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కాడ కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కోసం 2000 గజాల జాగా తీసుకున్నారట. దానికి ఏడాదికి 25,000 లీజట. అట్లనే శ్రీకాకుళం, చిత్తూరు, అనంతపురం కాడ కూడా ఇట్లనే భూములు తీసుకున్నారట. ఇదేమన్నా వాళ్ళ అయ్య జాగిరా తీసుకునేటందుకు? మళ్ళా ఏమన్నా లోకాన్ని ఉద్ధరిస్తున్నదా తెలుగుదేశం పార్టీ? అంటే అధికారం వాళ్ళ చేతులున్నది కాబట్టి ఎట్లా పడితే అట్లా కేటాయించుకుండేనా? తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏమన్నా చెప్పి రై ముచ్చట, మేము అధికారంలోకి రాగానే పార్టీ ఆఫీసుల కోసం ప్రభుత్వ జాగాలు తీసుకుంటామని, పేదోళ్ళకి ఇండ్ల స్థలాలు ఇస్తాం, వాళ్ళకి ఇండ్లు కట్టిస్తామని చెప్పి మీరు పార్టీ బంగ్లాలు కట్టుకుంటున్నారా? అయ్యా చంద్రాలు, ఇదేనా నవ్యాంధ్రప్రదేశ్ అంటే? గిందుకేనా నీకు ప్రజల అధికారం అప్పచెప్పింది? నిన్న మొన్ననే కాదు నవనిర్మాణ దీక్షలను చేపించింది, అలా చేపించిన ప్రతిజ్ఞ ఏంది, ఇప్పుడు మీరు చేస్తున్నదేంది అని అడుగుతున్నారు ప్రజలు. అయ్యా ఇంద్రకరణ్ రెడ్డి గారు, విఠల్ రెడ్డి గారు, మీకు ఓట్లేసినందుకేనా సారు నా సంసారం మొత్తం ఆగం చేసిరు? తండ్రి పోయిండు, కొడుకు పోయిండు.